ఇప్పుడు బ్రహ్మం గారు ఉన్నారు కదా, బ్రహ్మం గారు గురించి సింపుల్గా సూ సూక్ష్మంగా చెప్పాలి అంటే ఆయన పుట్టినాక ఏం చేసినాడు, ఎట్లా ఎదిగినాడు, ఎట్లా ఎట్లా ఆ అంతర్యామిని ఎట్లా అంత ఎట్లా అయినాడు ఆయన?
బ్రహ్మంగారా అది చెబుతా.
ఉమ్, ఉమ్,
అది ఆయనది పుట్టటము, ఆయన ఆ నుంచి మళ్ళీ బ్రహ్మ అక్కడ తల్లిదండ్రి ఇంటికాడ పుట్టలేదు ఆయన.
ఉమ్,
అది కా కాలజ్ఞానంలో రాసింది.
ఉమ్.
దాని అర్థము అసలు బ్రహ్మం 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 గారు ఎవరయ్యా అంటే అంతరార్థంలో భావించాలంటే శ్రీమన్నారాయణుడు. ఆయనే ఈశ్వరుడు, సర్వం ఈశ్వమయుడే బ్రహ్మం, ఈశ్వరుడే బ్రహ్మము, బ్రహ్మమే విష్ణువు, విష్ణువే రాముడు, అన్ని అన్ని అవతారాలు ఒకటే. కాబట్టి బ్రహ్మం గారు పుట్టి ఆయన ఎవరిలో పుట్టినాడు, ఆయన ఏరే తల్లిదండ్రికి పుట్టినటువంటి వాడు కాదు. ఆయన స్వయంగా అంతరార్థంలో చెప్పాలంటే బ్రహ్మము తాను తానే సృజన ఒక ప్రణయములో, ప్రణయం అనే శబ్దంలో ఉత్పత్తి అయినాడు. ఆయనకి మామూలుగా కర్మ సిద్ధాంతంలో రాసింది గ్రంథము ఏది, ఈ కాలజ్ఞానము. ఈ కాలజ్ఞానం అనేది బ్రహ్మంగా జీవి చరిత్ర. ఆయన జీవించి ఉన్నంత వరకు ఏ చేసిన పనులు చేయాల్సినవి అన్నీ కూడా చెప్ప చెప్పటమే ఒక చరిత్ర. ఆ బ్రహ్మంగారి జీవి చరిత్రని బ్రహ్మంగారు ఎవరయ్యంటే ఆయన ఈ ప్రకృతి భావంలో ఒక ప్రణమంలో ఒక ఓంకారం అనే ఒక శబ్దంలో ఉత్పత్తి అయినాడే కానీ ఆయన ఒక తల్లిదండ్రి ఆయన తల్లిదండ్రి ఆయనకే తెలియదు. నువ్వు ఎట్లా పుట్టినావు అంటే నాకు తెలియదు అంటాడు. అది చాలా లోతులో ఉంది. నీ భ్రమలన్నీ ఎప్పుడైతే నీలో పరిశుద్ధమైనాయో అప్పుడు ఆ భ్రమము నువ్వే నువ్వే ఈ కర్మ కర్మని సృజించే కర్మలో నువ్వు ఐక్యమై ఈ కర్మ సిద్ధ ప్రపంచాన్ని ఉత్పత్తి చేసినావు. నీకు తప్ప బ్రహ్మంగారు అందరి హృదయములో అంటుకొని ఉండరు, ఆయన లేకుండా ఏది లేదు. అదే ప్రహ్లాదుడు చెబుతాడు, సూది మోపం సందు లేకుండా అందు ఇందు ఎందు చూసిన ఆ శ్రీహరినని. కాబట్టి ఆయనకి తల్లిదండ్రి లేరని, ఆయన తల్లిదండ్రిని ఆయన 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 ఒక శబ్దం, ఒక ధ్వనిగా ఉత్పత్తినాడని ఆయన పుట్టటము, ఒకసారి కొంతమంది మహానుభావులు సాకటము, మళ్ళీ ఆయన్ని ఇంకొక ఇంకొక తల్లికి ఒప్పచెప్పడం, వాళ్ళు పెంచటము, ఈయన దేశాటన పోవటం, పోయేటప్పుడు వాళ్ళు ఆయన అడగటము, ఆ నుంచి ఏదో మళ్ళీ వాళ్ళ వాళ్ళకి కూడా వాళ్ళ జన్మ కూడా పావనం చేసి చేసి నేను కాలజ్ఞానాన్ని ప్రబోధించాలని మళ్ళీ కొండ గృహాల్లోకి పోవటం, ఆ కాలజ్ఞానం రాయటం, ఇదంతా కథ. ఈ కథలన్నీ నేను పట్టించుకోను, నేను చెప్పాను. అన్నిటికీ ఓంకారం అనే ఒక ధ్వనిలో ఉత్పత్తి అయింది ప్రపంచం అని. బ్రహ్మము పోతులూరి వీరబ్రహ్మము ఆయన ఆచారి కులానికి,
హ్మ్. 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 హ్మ్.
కంసల వాళ్ళని కదా అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బ్రహ్మం గారు బ్రహ్మం కాదు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మం గారు అనేది నీ భ్రమ. ఇదే ఈ దీంట్లో ఎవరుండారో ఆయన బ్రహ్మం. ఆ బ్రహ్మం అందరూ అందన ఉన్నాడు ఉన్నాడు కానీ ఈ భ్రమల బ్రహ్మం కాదు. బ్రహ్మమే బ్రహ్మమని, బ్రహ్మమే దేవుడని ఇలయందున కొలిసేదారు. బ్రహ్మమే దేవుడైతే బ్రహ్మం అంటే ఎవడు? విష్ణువే కదా. రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు, వీళ్ళంతా ముగ్గురు అన్నదమ్ములు, ఒక తల్లి బిడ్డలే కదా మామూలుగా కర్మలు. కానీ వీళ్ళు బ్రహ్మాలు కాదు. రాముడే బ్రహ్మమని ఇలయందున కొలిసేదారు. రాముడే బ్రహ్మం అయితే అరణ్యాల పాలేదు కావాల్సి వచ్చింది సీతని తెసపోయినప్పుడు. విష్ణువే బ్రహ్మం అయితే విష్ణువే బ్రహ్మం అని ఇలయందున, విష్ణువే బ్రహ్మం కాదు ఇలయందున, విష్ణువే బ్రహ్మం అయితే కృష్ణావతారం అని విటకత్తెల చేత అట్ట ఎందుకు కష్టపడతాడు? ఈశ్వరుడే బ్రహ్మమని ఇలా ఎందుకు కొలిచేది? ఈశ్వరుడు బ్రహ్మం కాదు. ఈశ్వరుడే బ్రహ్మం అయితే కాశీలో కలయంబలు తలబోల చేత పట్టుకొని కలయంబలు అడుగునా? కాబట్టి వాళ్ళ ముగ్గురులో మనలో ఈ బొమ్మలో ఎవరున్నారో వాళ్ళ ముగ్గురులో ఉన్నదే హం అస్మి బ్రహ్మస్మి అయినాడు. ఆయన బ్రహ్మం, అదే ఆత్మ అంటాము. జీవాత్మ, పరమాత్మ, పరాకాష్ఠ ఏది అది జ్ఞానం. జ్ఞాన దాన్నే జ్ఞానజ్యోతి అంటారు, దివ్యజ్యోతి అంటారు, పరం జ్యోతి అంటారు. పరానికి మూలం పరం ఆ జ్యోతిని అని అని. కాబట్టి జీవహింస చేయరాదని కూడా కర్మల చెబుతారు చూడు. జీవుని హింస పెట్టకూడదు, జీవుని సంతోషపెట్టి ఆ ఆనందంలో లయమైపోవాలి, నిలిచిపోవాలి. ఇంకేమి ఆనందమే ఉండేది. అది బ్రహ్మం. అతని మానవ ఆత్మలో ఉండి కూడా బ్రహ్మాకారంలో ఉంటాడు. కాబట్టి దాన్ని కష్టపడి మానవ జన్మకు వచ్చిన తర్వాత అన్ని జన్మల్లోకి ఎచ్చైన జన్మ నరజన్మం. ఈ జన్మ మనం తరింపజేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ వేషాలన్నీ మర్చిపోయి